రిస్క్ తీసుకున్నా లోపలికి చూపించడానికి. Hi friends, welcome back to my channel. Present అయితే మనము కుల్లాయి స్వామి దొరికిన బావి దగ్గర ఉన్నాము. ఫస్ట్ ఇక్కడ చూసుకొని మళ్ళా గూగుట్లోకి వెళ్దాము. మీకు చూపిస్తాను బావి ఎలా ఉందనేది. నిన్న సంవత్సరం అయితే నీళ్ళు లేకపోయా, ఈ సంవత్సరం చూద్దాము. ఈ సంవత్సరం అయితే నీళ్లు ఉన్నాయి లోపల. ఇంకా పెద్ద కుల్లాయి స్వామి కూడా లోపలే ఉన్నారు. ఆ స్వామి దర్శనం ఎప్పుడైతుందో. ఇక్కడైతే జనాలు కూడా చాలా మంది ఉన్నారు చూడండి. నిన్న సంవత్సరం అయితే నీళ్లు కూడా లేకపోయా, ఇప్పుడు నీళ్లు ఉన్నాయి. ఇక్కడైతే చుట్టూ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, వాతావరణం కూడా కూర్చోవడానికి. ఇంతకుముందు ఆ చెట్టు కింద అరుగు లేకపోయి అరుగు కూడా కట్టారు చూడండి. వచ్చిన వాళ్ళు సేవ తిరగడానికి చాలా బాగుంటది. ఫస్ట్ ఇక్కడ చూసుకొని ఎవరైనా గూగుట్లోకి ఎంట్రన్స్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇంకా గూగుడికి వెళ్ళి అక్కడ నుంచి మీకు వీడియో చూపిస్తాను. Hi friends, welcome back to my channel. ఈ రోజు అయితే మనం గూగుల్లో ఉన్నాము. చూస్తున్నారు కదా, గూగుల్లో జనాలు అయితే చాలా రద్దీగా ఉంది ఈరోజు. మా పాప మేము మా ఫ్యామిలీతో వచ్చాము. ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాము. ఇవన్నీ తీసుకున్నాము. ఇక్కడ వెళ్దాం లోపలికి, మీకు కూడా చూపిస్తాను. ఇప్పుడైతే జనాలు రద్దీ చాలా అయితే ఉన్నారు, చాలా మంది చూస్తున్నారు కదా గుండము. ఇంకా రేపు మొన్నటి నుంచి అయితే సోమవారం వరకు జనాలు విపరీతంగా ఉంటారు, భారీగా ఉంటారు. ఇప్పుడైతే కొంచెం తక్కువ. ఇప్పుడు మేమైతే దర్శనానికి వెళ్తున్నాము. మీకు కూడా దర్శనం చేస్తాము, మీకు కూడా చూపిస్తాను ఈ వీడియోలో. దర్శనానికి అయితే ఇట్లా వెళ్ళాలి వెనకాల నుంచి. ఇటు సైడ్ చూస్తున్నారు కదా, ఇట్లా ఇక్కడ ఉంది కదా, ఈ సందులో నుంచి అట్లా అట్లా వెళ్ళి ఆంజనేయ స్వామి గుడిలో నుంచి తిరుక్కొని రావాలా. జనాలు అయితే చాలా మంది ఉన్నారు. ఇంకా వచ్చే వాళ్ళు వస్తున్నారు. రేపు మొన్నటి నుంచి చాలా మంది జనాలు అయితే ఉంటారు. ఇట్లా ఆంజనేయ స్వామి గుడి వెనకాల నుంచి వెళ్ళాలా. ఈ రూట్ చూస్తున్నారు కదా ఇటు సైడ్. రేపు ఇదంతా అయితే ఫుల్ అయిపోతుంది. ఈ రోజు కొంచెం తక్కువ ఉన్నారు జనాలు. క్యూ లైన్ అయితే చాలా దూరం ఉంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఏమంటే పిల్లలు పిలుచుకొచ్చుంటే జాగ్రత్త చేపట్టుకుని పిలుచుకోవాలా. ఇటు సైడ్ చూస్తున్నారు కదా, మనమైతే క్యూ లైన్ లోకి ఎంట్రన్స్ అయినాము. మా ఫ్యామిలీతో అయితే ఈరోజు వచ్చాము. మీకు కూడా కుళ్ళాయప్ప స్వామి దర్శనం చేయిస్తాను. ఇది ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్ నుంచి చేసినారు, వెనుక నుంచి వెళ్ళాలా. ఈరోజు అయితే జనాలు తక్కువ ఉంటారని చెప్పి దర్శనానికి వచ్చాము. ఇంకా రేపు మన్నాడైతే ఈ సందు అంతా ఫుల్ అయిపోతుంది. కాలు పెట్టి కాలు తీసే కూడా ఉండదు, అంత జనాలు అయితే వస్తారు. ఈసారి అయితే సిస్టమ్ చాలా బాగా పెట్టారు. ఇంతకుముందు అట్లా చక్కగా పంపిస్తాండ్రి, ఈసారి ఇట్లా దీనిలో తిరుక్కొని తిరుక్కొని వెళ్ళాలి. చూస్తున్నారు కదా జనాలు దర్శనం కోసం వెళ్తున్నారు. చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారు జనాలు అయితే చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్ ఈరోజే. చూడండి, ఈ సంవత్సరం అయితే ఇది కొత్తగా ఏర్పాటు చేశారు. ఇది చాలా బాగుంటుంది. ఇంతకుముందు అయితే నూక్కొని నూక్కొని వెళ్తాండ్రి దర్శనానికి, ఇది చాలా బెటర్. చూస్తున్నాం కానీ క్యూ లైన్లు అన్ని ఫుల్ అయిపోతున్నాయి. మనమైతే ఇంకా గుళ్ళకి ఎంట్రన్స్ అవుతున్నాము. గుళ్ళో కూడా ఇలాంటి క్యూ లైనే ఉంది. చూస్తున్నారు కదా జనాలు గుళ్ళో కూడా ఎంతమంది ఉన్నారు. సేమ్ ఇలాంటి క్యూ లైనే. దాదాపుగా గుళ్ళోకి వెళ్ళేదాకా ఇంకా వన్ అవర్ పట్టచ్చు. జనాలు చూడండి ఫ్రెండ్స్, ఫుల్ అయిపోయినారు. ఆంజనేయ స్వామి గుడి వెనక సైడ్ కాలు పెట్టి కాలు తీసే గుళ్ళు లేదు, అంతమంది ఉన్నారు. మా పిల్లలు అయితే ఇరక్కపోయినారు చూడండి. ముందరైతే జనాలు చాలా మంది ఉన్నారు. లోపల చూడాలి ఎంతమంది ఉంటారు. ఇప్పటికే వన్ అవర్ పైన అయింది. గుళ్ళోకి ఎంట్రన్స్ అయితే చాలా ఇరుగ్గా ఉంది ఫ్రెండ్స్. లోపలైతే నిండిపోయినారు గుళ్ళో. లోపలికి అయితే ఎంట్రన్స్ అవుతున్నాము. ఇక్కడ నుంచి ఆంజనేయ స్వామి గుళ్ళోకి వెళ్ళి టెంకాయ కొట్టుకొని మళ్ళీ బయటికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి గుళ్ళో అయితే భారీగా ఉన్నారు జనాలు. కాలు పెట్టి తీసే గుళ్ళు లేదు, లోపలికి వెళ్ళడానికి గుళ్ళు లేదు. ఇటు సైడ్ అంతా కుళ్ళాయి స్వామి దర్శనానికి వెళ్తారు. మనమైతే ఇటు సైడ్కి వెళ్ళిపోదాము కదా. చిన్న పిల్లలను తీసుకొని వస్తే చాలా ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్. పిల్లల్ని అయితే అట్లా ఎత్తుకోవాలి భుజాల మీద, లేదంటే నలిగిపోతారు. ఇక్కడ అంత జనాలు ఉన్నారు.
మనం గుళ్ళోకి వెళ్ళొచ్చి లేట్ అవుతుందని చెప్పి డైరెక్ట్ వెళ్తున్నాము. చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి సపరేట్ క్యూ లైన్ పెట్టింటే బాగుండు. చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి సపరేట్ క్యూ పెట్టింటే బాగుండు. వాళ్ళు ఈ లైన్ లో నిలబడి పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫుల్ అయిపోయినారు. దర్శనానికి అయితే వదిలినారు, ఎంత ముందుకు పోతున్నారు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ పరిస్థితి చూడండి. పాప పండుకుంది ఇంత జనాల్లో. ఇట్లా చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి సపరేట్ క్యూ లైన్ పెట్టింటే బాగుండు కమిటీ సభ్యులు. కొంచెం బయటికి పడితే కుల్లాయి స్వామి దర్శనం అవుతుంది మనకి. బయటికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ నుంచి అయితే వీడియో తీసే కాదు. జనాలు అయితే నూక్కుంటున్నారు. గుండం విపరీతంగా రాజేస్తున్నారు మొద్దులు తీసుకొచ్చేసి. చూస్తున్నారు కదా. మా పిల్లలు అయితే చాలా ఇబ్బంది పడినారు, మా ఫ్యామిలీ. ఇంక ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళి సదింపులు చేసుకుని వెళ్ళిపోవడమే. చక్కెర కాడ పోతాం, చక్కెర కాడ. కుల్లాయి స్వామి దర్శనం అయితే మనకు ఐదు వందల తెలుదు కనపడుతుంది దీంట్లో చూడండి. కుల్లాయి స్వామి దర్శనం మీకు కూడా. ముందుకు వెళ్ళడానికి అయితే లేదు, జనాలు భారీగా ఉన్నారు. మనం అయితే లోపలికి వెళ్దాము, దర్శనం చేసుకుందాం. కుల్లాయి స్వామి దర్శనానికి అయితే లోపలికి వెళ్దాం మనము. వీళ్ళైతే నూకేస్తారు లోపలికి పనిపోకుండా, వాళ్ళ వాళ్ళని మాత్రం పిలుచుకుంటారు లోపలికి. మనమైతే లోపలికి వచ్చేసాం మొత్తానికి. కుల్లాయి స్వామి దర్శనం దగ్గర నుంచి చూపిస్తాం మీకు. కుల్లాయి స్వామి దర్శనం దగ్గర నుంచి చూపిస్తాం చూడండి. లోపలికి వచ్చేసాము. ఇంత జనాల్లో కూడా మీకోసం ఇంత రిస్క్ తీసుకున్నాం లోపలికి చూపించడానికి. ఇంత దగ్గర నుంచి ఇంత జనాల్లో చూడడం మన అదృష్టము. మనం సదింపులు అయితే చేపించేస్తున్నాము. సదింపులు అయిపోయినాయి మాకు కూడా. ఇంత దగ్గరగా చూడడం మన అదృష్టము. దర్శనం అయిపోయి బయటకు వచ్చేసాము. బయటకు వెళ్దాము.
ఇప్పుడైతే టెంకాయ కొడదాము. బిస్మిల్లా. ఇక్కడే టెంకాయ కొట్టేసి లోపలికి వేసేయాల. ఒక టెంకాయ గుండెల్లోకి వేసినాము, ఇంకో టెంకాయ మనం ఇంటికి తీసుకొని పోదాము. ఇంతటితో దర్శనం అయిపోయింది. ఇంత జనాల్లో కూడా మనం లోపలికి వెళ్ళి చూసామంటే మన అదృష్టం చాలా. ఇంకా ముందుకు వెళ్దాము. ఇంకా ముందర ఏమేమి షాపులు ఉన్నాయి ఏమని చూపిస్తాను మీకు. ఆఫర్ జనాలు అయితే మధ్యాహ్నం అయ్యే కొద్దీ చాలా పెరుగుతున్నారు ఫ్రెండ్స్, భారీగా ఉన్నారు జనాలు. అయితే చక్కెర అయితే మూటలు మూటలు సది- ఆ, సదింపులు చేపిస్తున్నారు స్వామివారికి. మన తెలుగు రాష్ట్రాల్లో గూగుడు అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. అంత ప్రత్యేకత ఈ పీర్ల పండుగ అనేది గూగుట్లో. స్వామివారి మహత్యం కూడా అలాగే ఉంది. లేదు నార్పల రూట్ కి ఇటు సైడ్ చక్కెర అన్ని అమ్ముతానే ఉంటారు. కొబ్బరి సదింపులు సంబంధించిన అన్ని అమ్ముతుంటారు. ఇటు సైడ్ అంతా చక్కెర టెంకాయలు అన్ని అమ్ముతుంటారు. ఇంకా మనం ముందుకు వెళ్దాము. ఇంతకు ముందు క్యూ లైన్ మనం పొద్దున వెళ్ళినప్పుడు ఫ్రీగా ఉండే కదా, ఇప్పుడు చూడండి ఫుల్ అయిపోయింది క్యూ లైన్, ఫుల్ అయిపోయింది చూడండి అక్కడికి. అప్పుడు పొద్దున్నే ఫ్రీగా ఉండే కదా. ఈ పక్కంతా దేవుని పటాలు, ఆంజనేయ స్వామి, కుల్లాయి స్వామి ఫోటోలు అమ్ముతుంటారు. క్యూ చూడండి ఎంత దూరం ఉందో. పొద్దున్నే అసలు ఇంత దూరం లేకపోయినా లేకపోయా ఫ్రీగా ఉండే కదా. క్యూ లైన్ చూడండి ఎక్కడికి ఉందో. ఇక్కడ మిక్చరు, కారాలు ఇవన్నీ అమ్ముతున్నారు. ఇటు సైడ్ చెట్టు కింద అంతా టెంకాయలు ఇవన్నీ అమ్ముతున్నారు, చక్కెర ఇవన్నీ. ఇక్కడ గులాబీలు, ఇక్కడ గులాబీలు ప్లాస్టిక్ గులాబీలు అమ్ముతున్నారు పిల్లలు పెట్టుకోవడానికి. ఇవంతా కాస్ట్ అడుగుదాము. ఇది ఒక్కొక్క పువ్వు ఇరవై రూపాయలు అంట, చూసుకొని అడగాలి. ఇవి చాలా కలర్స్ అయితే ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి మనకి. ఇటు సైడ్ స్వీట్లు, మిక్చరు, కారాలు అన్ని అమ్ముతున్నారు.
ఇక్కడైతే బొమ్మలు అమ్ముతున్నారు. ఇవి ఎంత అడుగుదాము. చాలా బాగున్నాయి కదా ఇవి. నార్పల రూట్కి అయితే షాపులు చాలా ఉన్నాయి. ఇక్కడ ధర్మం నుంచి వచ్చే రూట్కి అయితే లేవు. ఇటు సైడ్ అయితే షాపులు అన్ని చాలా ఓపెన్ అయినాయి. మనం ధర్మం నుంచి వస్తే గిన అటు సైడ్ ఇంకా షాపులు రెడీ కాలేదు. ఇటు సైడ్ అయితే పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి. ఇక్కడికి వెళ్దాం. ఇంకా లేడీస్ ఏదో చూస్తున్నారు.
ఓ ఫ్యాన్లు ఉన్నాయి చూడండి.
ఇక్కడ ఏంటి కొన్ని ఇరవై రూపాయలేనంట. చిన్నపిల్లలకి లేడీస్ సంబంధించినవి రబ్బర్ బ్యాండ్లు ఇవన్నీ. వీటిలో ఏ వస్తువు కొని ఇరవై రూపాయలు అంట ఫ్రెండ్స్. ఇట్లాంటివంటే లేడీస్ పండగ. చిన్నపిల్లలకైతే ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇది తీపిచ్చేసాను యాభై యాభై రూపాయలు అవి ఒకటి. ఆడుకుంటామంటే అవి తీపిచ్చేసినాము. ఇంకా ముందరికి వెళ్దాం, ఇంకా ఏమేమి ఉన్నాయో ఇంకా ముందరికైతే వెళ్దాము. ఈ పూలు ఎంత అడుగుదాము. చెట్లు ఎంత భయ్యా? నూరు రూపాయలకి నాలుగు గంట. ఇవి చాలా బాగున్నాయి. ఈ షాపులన్నీ ఇటు సైడ్ నార్పల నుంచి వస్తాం కదా, ఆ రూట్కు ఉన్నాయి. ఇవి ఇంట్లో కడప మనం తగిలించుకునే ముందర సింగిల్ షాపులు ఉన్నాయి. ఇంకా ఈ షాపులోకి పోదామన్నారు ఇంట్లో వాళ్ళు, పదాం లోపలికి. దీంట్లో ఏమున్నాయో చూసొద్దాం ఒకసారి. ఇక్కడ అన్ని స్టీల్ సామాన్లు అమ్ముతున్నారు. పింగాణి కప్పులు ఇవైతే ఊరగా వేసుకోవడానికి పింగాణి కప్పులు ఇవి.
एक और पकड़ ले.
కలర్లు కలర్లు చాలా బాగున్నాయి. ఇంకా గాజు గ్లాసులు, కూజాలు,
డిజైన్ బట్టి రేట్నా?
డిజైన్ బట్టి రేట్ అంట. పిల్లలు వేయించుకుంటున్నారు. ఇక్కడ ఇవి కూడా చాలా బాగున్నాయి గంటలు, గోల్డ్ కలర్. సైడ్ అంతా బ్యాంగిల్ షాపులే ఉన్నాయి. ఆడవాళ్ళు వస్తే ఇక్కడ పండగే పండగ వాళ్ళకి. యాభై రూపాయలే డజన్ వచ్చేసి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ అన్ని బొమ్మల బొమ్మలు ఉన్నాయి చిన్నపిల్లలకి.
కట్ట.
ఇక్కడ ఏది తీసుకున్నా నూరు రూపాయలేనంట. ఇక్కడ చూద్దాము ఫిక్స్డ్ రేట్లు.
మా జర కొ थेरे तो सबोरा में जरा छोटा जान
ఏది తీసుకున్నా వంద రూపాయలేనంట ఇక్కడ ఈ షాప్లో. ఈ షాపులు అన్ని నార్మల్ రూట్కి ఉన్నాయి, నార్మల్ నుంచి వచ్చే రూట్కి. జనాలు అయితే భారీగా వస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే ఎగ్జిబిషన్ కూడా పెద్దది వేసినారు, చూడొచ్చు మనము. ధర్మవరం రూట్కి అయితే షాపులు తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, ఈ నార్మల్ రూట్కి ఎక్కువ ఉన్నాయి. ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఈ రూట్లో, అన్ని షాపులు ఉన్నాయి. బ్యాంగిల్స్ కానీ చిన్నపిల్లలకి సంబంధించినవి కానీ ప్రతి ఒక్కటి ఉన్నాయి. అక్కడికి వెళ్దాం ఆ షాప్ దగ్గరికి, ఏదో బాగా కనపడుతున్నాయి.
फिर पानी का
చిన్నపిల్లల వాచ్ నూట యాభై రూపాయలు అంట, పెద్దలు రెండు వందలు అంట. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి డిజైన్స్. ఇంకా ముందుకు వెళ్ళే కొద్ది ఇవే షాపులే ఉన్నాయి. ఇంక ఎంత చూపించినా ఇంతే, అన్ని ఇలాంటివి ఉంటాయి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye friends. మీరు గూగూడు వచ్చేసి కుల్లాయి స్వామిని దర్శించుకోండి, ఓకేనా? మరో వీడియోతో మీ ముందుకు వస్తా. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
Not.